రోజుల్లో ఇక్కడ ఆదిమూలపు సురేష్ గారి ఆధ్వర్యంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయడానికి కావాల్సినటువంటి రకాల చర్యలను సురేష్ గారు చాలా గొప్ప టాలెంట్ తీసుకుంటా ఉన్నారు. ఎవరు అధైర్యపడద్దు. పార్టీ కార్యకర్తలందరికీ ఎప్పుడూ ఆయన అందుబాటులో ఉంటారు. ఎప్పుడు మీరు ఐదు నిమిషాల్లో సింగరాయకొండకు ఎప్పుడు ఆరోగ్యం బాగాలేకుండా కూడా సర్జరీ చేయించుకుని కూడా పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి మాట కోసం, మనందరి కోసం వచ్చి మనలో తిరుగుతున్నాయంటే ఆయన పార్టీ కోసం ఎంత కష్టపడుతున్నాడో మీరందరూ ఆయన్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఈ కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి మన టంగుటూరు మండల వైఎస్ఆర్సీపీ యూత్ అధ్యక్షుడు దేవరపల్లి వరుణ్ గారిని, అలాగే ట్రేడ్ యూనియన్ అధ్యక్షుడు మన పేరు కమలాకర్ గారిని, వైఎస్ఆర్టీయూసీ అధ్యక్షుడు వల్లూరు శ్రీనివాసరాజు గారిని, విద్యార్థి విభాగం అధ్యక్షుడు చింత చైతన్య రెడ్డి గారిని కూడా వచ్చి ఇక్కడ మన ఇన్ఛార్జ్ గారితో కలిపి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాం.